ఇటు రైట్ సైడ్ చూడండి. జై చరణ్.
జై జై చరణ్.
జై చరణ్.
జై జై చరణ్.
ఏమ్మా, మీ ఆశీస్సులు ఉండాలా? ఆ? ఈ రోజున global star, mega power star రామ్ చరణ్ తేజ్ గుత్తి పట్టణంలో ఈరోజు బర్త్డే వారోత్సవాల్లో భాగంగా ఈరోజు బాటసారులకు ఫుడ్ ప్యాకెట్ల పంపిణీ నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు రాష్ట్రంలో రామ్ చరణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా ప్రతి ఒక్క చోట సేవా కార్యక్రమంలో మెగా ఫ్యామిలీ అభిమానులు మునిగి తేలుతున్నారు. ఈ విషయంపై అఖిల భారత చిరంజీవి యువత వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రవణం స్వామినాయుడు ఆదేశానుసారం ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా గుంతకల్ నియోజకవర్గం గుత్తిపట్టణంలో ఈరోజు బాటసారులకు ఫుడ్ ప్యాకెట్ల పంపిణీ చేయడం జరుగుతోంది. మా రామ్ చరణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సమాజానికి ఇలాగే సేవ చేసుకుంటూ జీవించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై చరణ్, జై చరణ్, జై చరణ్, జై చరణ్.